sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. సుందరి సుబ్బారావులు పెళ్లికి వెళ్ళారు. ఒక పక్క పెళ్లి జరుగుతూ ఉంటే మరో పక్క ఎయిర్పోర్ట్లో లగేజీ స్కాన్ తీసినట్టు గిఫ్టులు ఇచ్చిన వారి ప్యాకెట్లు స్కానింగ్ తీస్తున్నారు. ఇది చూసిన సుందరి బాంబు ఏమన్నా పెట్టారన్న భయంతో అనుమానం వచ్చి అలా ఏర్పాటు చేశారా అని సుబ్బారావుని అడగగానే, బాంబుల భయమా పాడా, స్కానింగ్ చేసి మంచి గిఫ్టులు ఇస్తున్న వాళ్ళని స్పెషల్ మీల్స్ వైపు, ఫోటో ఫ్రేమ్లు, టీ కప్పు సెట్లు లాంటి బోడి గిఫ్ట్లు ఇస్తున్న వాళ్ళని ప్లేట్ మీల్స్ వైపు పంపుతున్నారట అన్నాడు తాపీగా. మరి మనం డబ్బులు పెడదామని డబ్బులు తెచ్చాం, మరి మనం ఎటు వెళ్ళాలి అంది అయోమయంగా సుందరి. డ్యూటీలో ఉన్న నర్సుకి ఫోన్ వచ్చింది. ఫోన్ చేసిన వ్యక్తి, ఏమండి రెండు వందల ఐదు బెడ్ మీద ఉన్న రామ్మూర్తి ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగాడు. ఆ నర్సు, ప్రస్తుతము బాగానే ఉంది, కోలుకుంటున్నాడు, ఆహారం కూడా తీసుకుంటున్నాడు, ఇంకో రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము అంది. ఇంతకీ మీరు రామ్మూర్తి గారి బంధువా లేక స్నేహితులా అని అడిగింది. నేనే ఆ రామ్మూర్తిని, ఎవరిని అడిగినా నా పరిస్థితి ఏమిటో చెప్పటం లేదు, అందుకే ఇలా కనుక్కోవాల్సి వచ్చింది అన్నాడు విసుగ్గా. వనజ జలజ ఇద్దరూ హస్కు కొట్టుకుంటున్నారు. ఇంతలో వంటింట్లోంచి, అక్క అన్నం ఉడికింది కుక్కర్ ఆఫ్ చేయి, అక్క అన్నం ఉడికింది కుక్కర్ ఆఫ్ చేయి, అక్క అన్నం ఉడికింది కుక్కర్ ఆఫ్ చేయి అంటూ కోర్టులో పిలిచినట్టు మూడు సార్లు పిలవగానే, ఇదేం కుక్కరే జలజ భలేగా ఉంది అనగానే, టాకింగ్ కుక్కర్ అని కొత్తగా వస్తే కొన్నామే, లేకపోతే పొయ్యి మీద కుక్కర్ పెట్టింది అస్సలు గుర్తుండి చావటం లేదు అంది జలజ. మరేనమ్మా, బాతాఖానీల్లోనూ సీరియళ్లలోనూ మునిగి తేలేవారికి భలే ఉపయోగమే తల్లి. పాండురంగానికి చెయ్యి విరిగితే కట్టు కంటించుకొని ఇంట్లో పాపం రెస్ట్ తీసుకుంటున్నాడు. రంగం భార్య తాయారు లండన్ ప్రొఫెసర్స్ రాసిన సంగీతంతో నొప్పి మాయం అనే ఆర్టికల్ చదివింది. అంతే, అటక మీద నుంచి హార్మోనియం తీసి దుమ్ము దులిపేసి సాపాసాలు పాడి, కరుణించు దైవాల లామ పరమ పావన నామ భట్టాభిరామ అంటూ గాన కాకిలా పాడగానే నిద్రలోంచి ఉలిక్కిపడి లేచిన రంగం, ఆపుతావా లేదా, నీ గాత్రంతో నొప్పి ఎక్కువ అవుతోంది అంటూ గోల పెట్టినా ఆపకుండా కీర్తన అవజేసి కానీ లేవలా తాయారు. మరి రంగం పరిస్థితి ఏమిటో ఏమో సుమండి. ఏంట్రోయ్ మంచి ఫ్యాషన్ ఐకాన్లా మారిపోయావు, చిరుగుల ప్యాంటు చిరుగుల షర్టు అద్భుతం అన్నాడు వేళాకోళం వెంకటేశ్వర్లు. అది విని ఏడుపు మొహం పెట్టి, వస్తుంటే కుక్కలు వెంటబడి బట్టలు చింపేస్తే చావు తప్పి కన్నులొట్టబోయిన నన్ను ఫ్యాషన్ ఐకాన్ అంటావా అంటూ భోరుమన్నాడు. మరేనమ్మా, ఈ కుక్కలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మనం కూడా ఫ్యాషన్ ఐకాన్లుగా మారిపోతాము ఏం పాడో.
ఇదేంటి సార్, మీ కంపెనీ ఒక్క హ్యాండిల్ ఉన్న స్కూటర్ని తయారు చేసింది ఏమిటి అంటూ ఎంతో ఆశ్చర్యపోయాడు స్కూటర్ కొనడానికి వచ్చిన మాధవరావు. ఓ అదే, ఇది మొబైల్ ఫ్రెండ్లీ మోడల్ సార్. అందరూ స్కూటర్ నడుపుతూ ఓ చేత్తో మొబైలు, ఒక చేత్తో ఒక్క హ్యాండిలే కదా పట్టుకునేది. అందుకే ఈ ఒక్క హ్యాండిల్ స్కూటరు తయారు చేసింది మా కంపెనీ. సూపర్ సేల్స్, మీకు కూడా ఇదే ఇమ్మంటారా అని అడిగాడు వినయంగా. అదేదో సినిమాలో సింగిల్ పూరి సినిమాలాగా సింగిల్ హ్యాండ్ స్కూటర్ అన్నమాట. నా బొందరా నా బొంద, రెండు చేతులతో నడుపుతుంటేనే నీరసం వస్తోంది, మళ్ళీ ఈ ఒక్క హ్యాండిల్ స్కూటర్ నడిపితే నేను డైరెక్ట్గా నరకానికే అంటూ మొహం చిట్లించాడు మాధవరావు.